హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఫిష్ కర్రీ అండి. మా అత్తయ్య గారు అయితే వండుతున్నారు. ఫిష్ కర్రీ అంటే రకరకాల పేర్లు ఉంటాయి, చేపలు కూడా ఉంటాయి. ఈ ఫిష్ కర్రీ వచ్చేసి గండ్లు అండి. గండ్లు చేపల కర్రీ అయితే వండుతున్నారు అత్తయ్య గారు. ఈరోజు ఎలా వండుతున్నారో మీకు చూపించబోతున్నాను. మీ అందరూ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. అలా చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంక మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్రీని అయితే ఎలా వండుతున్నారో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసి అందులో ఆనియన్స్ వేసి వేగించుకోవాలి. ఆ తర్వాత ఫిష్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఒకసారి ఇలా ముక్కల కింద కోసి, అలాగే ఇందులో పెరుగు, ఉప్పు, పసుపు వేసుకొని బాగా కడుక్కోవాలి. దాని మీద ఉన్న కొంచెం జిగురు లాంటిది గట్ట పోయేదాకా, తెల్లగా వచ్చేదాకా అయితే కడుక్కోవాలి. అత్తయ్య గారు ఆల్రెడీ కడిగి పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయో లేదో చూద్దాము. ఇలాగ ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అనేది వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేగించుకోవాలి. టమాటా పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగించుకున్న తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు అనేది వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకొని అవి కూడా మెత్తగా మగ్గేలాగైతే వేగించుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కారం వేసుకోవాలండి. అంటే మంట ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ముందుగా మనం శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి.
ఇలా చేప ముక్కలన్నీ వేసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు అనేది వేసుకుందాము. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోలేదు కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు మధ్యలో చిన్నగా చీల్చుకొని వేసుకోవాలండి. ఇలా పులుసులో వేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా వేసుకుంటే పచ్చిమిరపకాయలు కూడా అసలు నజ్జు అయిపోతుంది, కనిపించవు.
అలాగే
కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని పులుసుని మరగనిద్దాం. చూసారు కదండి, చేపల పులుసు అయితే దగ్గరికి మగ్గిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఇంకొక 2 నిమిషాలు అనేది మగ్గనిచ్చుకొని స్టవ్ అనేది కట్టేసుకోవడమే.
ఇందులో.
ఇందులో ఎలాంటి మసాలా వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. అయినా సరే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగా. మా అత్తయ్య గారు వండిన కూర ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. ఇక ముందు నుంచి కూడా మన ఛానల్ని అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.